హిందూ సంప్రదాయంలో పౌర్ణమికి ఎంతో విశిష్టమైన స్థానం ఉంది. పౌర్ణమి రోజు చేసే పూజలు అన్ని దేవతలకు చేసినట్టే అని నమ్మకం. ప్రతి ఏడాది మార్గశిర పౌర్ణమి రోజున కోరల పౌర్ణమి జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు yamadarmaraja తన కోరలు తెరుచుకొని ఉంటాడు. దీంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ కోరల పున్నమి యమధర్మరాజుకి ఎంతో ప్రీతికరమైనది. ఈరోజు యమధర్మరాజుని పూజించటం వల్ల శాంతించి అనుగ్రహిస్తాడని భక్తుల నమ్మకం. ఇక ఈ కోరల పౌర్ణమి రోజు కుడుములు చేసి వాటిని కొరికి కుక్కలకు వేయడం కొన్ని ప్రాంతాలలో కనిపిస్తుంది. శునకం కాలభైరవుడి వాహనంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇలా చేయడం వల్ల ఆ స్వామి అనుగ్రహం కూడా లభిస్తుందని అంటారు. ఇది ఫ్రెండ్స్ కోరల పౌర్ణమి గురించి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం.